మాకు జడ్జిమెంట్ ఉందండి జిల్లా కోర్టు నుంచి జడ్జిమెంట్ ఇచ్చి మాకు కనీసం రెండేళ్ళు ఫైన్ అయిపోయింది ఆల్రెడీ మా మళ్ళీ కూడా కోర్టు వేసాం మళ్ళీ కమిషనర్ గారి మీద మొన్న వాయిదాకి అటెండ్ అయ్యారు కమిషనర్ గారు లాయర్ గారు మళ్ళీ పంతొమ్మిది తారీఖు వాయిదా ఉంది అయినా కానీ మళ్ళీ కొట్టేయడా పోలీసు వాళ్ళైన మిలిటరీ వాళ్ళని పంపించి మమ్మల్ని అరేంజ్మెంట్ చేసి మొత్తం అన్ని సామాన్ బయటపడేసి ప్రొక్లైన్ పెట్టి జేసీబీ పెట్టి అన్ని పెట్టి పాల్పడతాల్సి వస్తున్నారు ఆల్రెడీ తా మా తాత ముత్తాతని కూడా వెనకున్న చెరువు మా కమ్యూనిటీది ముస్లిం మైనారిటీస్ది ముస్లిం దోపిల్ అంతా కూడా మా మా తాత మొత్తాదం కూడా మాదేది అయినా కానీ ఆ చెరువు కబ్జా చేయడం కోసం వీళ్ళందరూ కూడా చేసే కొద్ది ఏ పార్టీ వస్తే ఆ పార్టీ కబ్జా చేయాల్సి వస్తుంది ముందు ఉన్న పార్టీ వాళ్ళు కబ్జా చేయాలని చూసారు ఇప్పుడు చేయాలని చూస్తారు ఎవరు కాళ్ళు అంతకుముందు కమిషన్ మన వైస్ చైర్మన్ కాఫీ చర్ కబ్జా చేయాలని అప్పుడు అప్పుడే ఇప్పుడు కూడా కబ్జా చేయాలని చూస్తారు వెనక చెరువు కబ్జా చేయడం కోసం ఇదంతా ప్లాన్ పుట్టు ఇదంతా ఎప్పుడు వర్షం ఆ పక్కన రోడ్డు అటు పక్క ఉన్నాయన్నీ కూడా అది కూడా పొరం పోకే మొత్తం ఆ పొడుగు పొడుగు పొరం పోకే మరి అవన్నీ బిల్డింగ్ కట్టేస్తారు మరి ఆ బిల్డింగ్ కట్టిన అటు పడేయకుండా ఇటు పడేటువంటి అంటే పేదవాళ్ళ మీద కమిషనర్ గారు బలం చూపిస్తున్నాడు ఉన్న వాళ్ళ మీద చూపించారు అవన్నీ కూడా కమిషన్ మళ్ళీ ఆ బిల్డింగ్ కూడా పూర్వం ఒక స్థలాల్లో కట్టారు మరి అవన్నీ పడేయాలి కదా జిల్లాపరి సెంటర్లో చెరువు పక్కన అటు ఉన్నాయి అవన్నీ కూడా జనసేన పార్టీ వాళ్ళు అంటే వాళ్ళు పాకలు పడారంట ఆ పాటలు ఇవన్నీ తెలుగుదేశం వాళ్ళు అంటే ఈ పడేయారంటే కాంగ్రెస్ వాళ్ళే వైఎస్ఆర్ వాళ్ళే పడేస్తారంట ఇక్కడ అన్నీ కూడా నాయకులు వారు సిద్ధమైపోయారు और लोग चल रहे हैं आई पे आ रहा है अब लोग चला आ रहा है ये आदमी निकल लागती है वो लोगों को बता दो ओके अब इधर हम सब बात करते हैं पापा बात मत कर कृपया आप इधर चला पकड़ ले वीर भले पद केस कोर्ट में कंकोचरमंडा

జయాబద్దీన్ ఖాన్ గారు ఇచ్చేసి అన్ని కోట్లు అందరికీ ఇచ్చేసి వెళ్ళారు అయిపోయింది రెండు వేల పద్దెనిమిది నుంచి కామ్గా ఉన్నారు

あ、ップで、すいしい వాళ్ళు ఏం లేదండి రాజకీయ పరంగా మేము వైసీపీ వాళ్ళని చెప్పి కావాలని చెప్పి ఫోన్ వస్తాం కొత్త ఫోన్లు పెట్టారు మాకు ఊడ్ వచ్చి నేను మీకు ఏంటంటే వైసీపీ జెండలు కట్టా వైసీపీ బ్యానర్లు కట్టాం ఆ పార్టీలో తిరగబట్టి మమ్మల్ని పూర్తిగా విడిగా మరచారండి మీరేం కాదు మా ఊటు పుట్టే కానీ నేను కాంగ్రెస్ ఉన్నాను కాంగ్రెస్ వైసీపీలోకి వచ్చాను ఈ రోజు వరకు మీరే ఇది మారా మా కూర్చో బ్యానర్లు ఉంటాయి లే రాజశాఖ రెడ్డి బొమ్మలు ఉంటాయి ఆ కారణంతోనే మమ్మల్ని పడగొట్టేది తప్ప వేరే వాళ్ళు ఇదేం కాదు మమ్మల్ని ఇంకా రాజకీయ పరంగా ఎవడీ కనపడతారా వాళ్ళు వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు కనబడుతున్నారా జనసేన టీడీపీ వాళ్ళు కనపడతారు వాళ్ళకి రాజకీయ కుట్ర రాజకీయ పరంగా మమ్మల్ని కక్క కాదు చేసింది మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పుడు ముప్పై సంవత్సరానికి అతను పొజిషన్ లో ఉన్న ఒక ప్రాపర్ అయితే షెడ్ని బిజినెస్ పర్సన్ బిజినెస్ షెడ్యూల్ని తీసేస్తామని చెప్పి ఏ విధమైన నోటీస్ ఇవ్వకుండా తీసేస్తామని చెప్పేసి మున్సిపాలిటీ వాళ్ళు వస్తే అతని తరఫున ఓట్ల దావా ఇవ్వడం జరిగింది ఓటు వారు ఇరవై తొమ్మిదో తారీఖున స్టేటస్కు ఆర్డర్ ఇచ్చాడు ఏమని కౌంటర్ వేసే వరకు కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఏ విధమైన యాక్షన్ తీసుకోవచ్చు స్టేటస్గా మెయింటైన్ చెప్పి కోర్టు వారు ఆర్డర్ ఇచ్చారు ఆ ఆర్డర్ కాపీని మున్సిపల్ కమిషనర్ గారు ముప్పై తారీఖున వాట్సాప్ చేసి ఇరవై తొమ్మిదో తారీఖున మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ తరఫున వాళ్ళ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆయనకు నోటీస్ ఇవ్వడం ఆ ఆర్డర్ కాపీ సబ్మిట్ చేయడం జరిగింది దానికి సంబంధించి ఇరవై తొమ్మిదో తారీఖునే మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ గారు ఇక్కడ సంతకం చేసి రిసీవ్ చేసుకున్నారు సంతకం చేశారు ముప్పయో తారీఖున ఆర్డర్ కాపీ కోర్టు ఇచ్చిన ఆర్డర్ కాపీ స్టేటస్కో ఆర్డర్ కాపీ కౌంటర్ చేసే వరకు కూడా ఎవిట్ చేయొద్దని చెప్పేసి ఏ విధమైన యాక్షన్ తీసుకోవచ్చు స్టేటస్కో మెయింటైన్ చెప్పి ఇరవై తొమ్మిదో తారీఖున కోర్టు వారు గౌరవ కోర్టు వారు ఇస్తే దాన్ని ఈ రోజు మున్సిపాలిటీ వాళ్ళకి తిరిపిస్తుంటే ఆ రోజు ఇప్పుడు రోజు ఇచ్చిన డిపిఓ గారికి ఇది చూపిస్తే కమిషనర్ గారికి అంత ఏ విధమైన కోర్టు ఆర్డరు లోకల్ బాడీకి అప్లై అవ్వదు అందుకని చెప్పి తీసేయమన్నారు అని చెప్పి బై ఫోర్స్గా తీసేస్తారు ఇది కోర్ట్ ఆర్డర్ని ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘిస్తా కోర్ట్ ఆర్డర్ చూపిస్తున్నా కూడా కావాలని చెప్పి ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు దౌర్జన్యంగా ఇల్లీగల్గా తెలిపిస్తున్నారు కమిషనర్ గారు ఏ విధమైన ప్రొసీడింగ్స్ ఇవ్వలా ఫోన్ తీసేయమని చెప్పి ఏవైనా ప్రొసీడింగ్స్ ఇచ్చారా అంటే ఏ విధంగా డిపిఓ గారు మాకు ఏ విధమైన ప్రొసీడింగ్స్ ఇవ్వలేదండి అన్నారు నోట్ ఫైల్ పెట్టారంట నోట్ ఫైల్ అనేది ఆర్డరే కాదు ఏ విధమైన కాగితం చూపించట్లేదు ఫోన్ కమిషనర్ గారిని ఫోన్ చేస్తుంటే కమిషనర్ గారు ఫోన్ లిఫ్ట్ చేయండి

അല്ല അല്ല ഇങ്ങോട്ട് വന്നോളൂ ആണ് ഓവർ തേന്നാനോടോ

वरवे <laughs> वाइतिल రాయమంటే నువ్వు ఎవరి ద్వారా ఇచ్చినట్టు